రాజుని లేపేదాము కదా, లేపుతున్నాము కదా.
జై వీరాంజనేయుల స్వాముల వారికి. వందనములు నీకు వందనములు చేతో పక్షిరాజా. వందనములు నీకు వందనములు చేతో పక్షిరాజా. నాగలోకము దరి నాకు దుపావయ్యా పక్షిరాజా.
రాజా, ఏమంటుంది కదా?
ఆ యొక్క నాగలోకం దారి చూపము కదా. నాగలోకము దరి నాకు చూపావయ్యా పక్షిరాజా. జై వీరాంజనేయ స్వాముల వారికి.
జై.
ఓ పక్షిరాజా, ఇది నీకు 10,000 వందనములు కదా.
హా. యహా వరదల్ల బిడ్డ.
ఆ యొక్క నాగలోకము దారి నాకు చూపము కదా మరి.
ఆ యొక్క నాగలోకం దారి చేయించమంటున్నా మరి.
అవును కదా.
హా రాజా, అదేవిధంగా నా యొక్క విచారం కదా.
సప్త సముద్రాలు పరగ దాటవాలి చిన్ని రాజా.
జై వీరాంజనేయుల స్వాముల వారికి. సప్త సముద్రాలు పరగా దాటవలెను చిన్ని రాజా. హా రాజా. సప్త సముద్రాలు పరగా దాటవలె చిన్ని రాజా.
ఎట్లా దాటేదావయ్యా చిన్ని బాలుడా?
ఎటులా దాటెదవయ్యా చిన్ని రాజా నేవో చిన్ని రాజా. ఎటులా దాటెదవయ్యా చిన్ని బాలుడవయ్యా చిన్ని రాజా. జై వీరాంజనేయ స్వాముల వారికి. హా రాజా, హా సప్త సముద్రాలు ఎటులా దాటేదావు కదా, నువ్వు చిన్ని బాలుడవు కదా.
ఓ పక్షిరాజా, ఈ యొక్క సప్త సముద్రాలు ఎటుల దాటుతావని చెప్తున్నావా మరి?
అవును కదా.
నాదొక మనవి.
హా ఎట్టి మనవి తెలుపు కదా.
గంగను ప్రార్థించి ఘనముగా
జై వీరాంజనేయుల స్వాముల వారికి. గంగను ప్రార్థించి కణముగా వయ్యదా పక్షిరాజా. గంగను ప్రార్థించి గణముగా వయ్యదా పక్షిరాజా. దారి దొప్పము నాకు భయము జందాకయ్యా పక్షిరాజా. దారి దొప్పము నాకు భయము జందాకయ్యా పక్షిరాజా. జై వీరాంజనేయ స్వాముల వారికి. ఓ పక్షిరాజా, ఆ గంగదేవిని మాత్రం నిన్ను ఏడుకొని పోయేదను.
హా
మరి నాకు మాత్రం దారి చూపినంతలో ఏం భయం చెందదు కదా మరి.
హా గంగధారిని వేడుకొని బయలుదేరుతానంటున్నా మరి.
అవును కదా.
హా బాలుడా, నా యొక్క విచారం కదా మరి.
గంగా లోపల నుండి ఘనమైన ఉపగడ్డ.
జయ వీరాంజనేయ స్వాముల వారికి. గంగా లోపల ఉండే ఘనమైన ఉపగడ్డ చిన్న రాజా. హ రాజా మరి. గంగా లోపల ఉండే ఘనమైన ఉపగడ్డ చిన్ని రాజా. ఆ గడ్డ పై నుండే నాగాలోకముదారి చిన్ని రాజా. గడ్డ పై నుండి నాగాలోకముదారి చిన్ని రాజా. జయ వీరాంజనేయ స్వాముల వారికి. హా రాజా, ఆ గంగ లోపల ఉండే ఆ ఘనమైన ఒక గడ్డ, ఆ గడ్డపై నుండి నా దారి చూపించింది కదా.
ఓ పక్షిరాజా, గంగ లోపల ఉన్నది, గంగ అవతలికి పోతే నాగలోకం దారి ఉన్నది అంటున్నావా మరి?
అవును కదా రాజా.
నాగలోకం కదా.
హా ఎటు మన తెలుపు కదా.
అనాథ భగవంతుని ఆస్తున్నారు. ఏం తరమైన మీ మీద పడుతుంది చెప్తున్నాను, జాగ్రత్త. ఆనందమైన దారి.
జై వీరాంజనేయ స్వాముల వారికి.
జాయ్.
వనందమాయన దారి దోపితేనే
రాజా
ఆనందమాయన దారి దోపితేనే పక్షిరాజా.
పోయి వచ్చేది పొందుతాను.
పోయి వచ్చేదను పొందుగానే పోడో పక్షిరాజా. పోయి వచ్చేదను పొందుగా ఎప్పుడో పక్షిరాజా.
జై వీరాంజనేయ స్వాముల వారికి. ఓ పక్షిరాజా, ఆ యొక్క దారి చూపినంతలో నాకు చాలా సంతోషమైంది కదా. ఇప్పుడు మాత్రం నేను పోయి వచ్చేదాను కదా.
ఆ దారి చూపించినంత నీకు చాలా సంతోషమైందటున్నా మరి.
అవును కదా.
హా రాజా, నా యొక్క విచారం కదా మరి.
ఎలాంటిదో తెలుపు కదా.
మా పసి పిల్లల ప్రాణాలు నీవయ్యా చిన్ని రాజా.
ఛాయ్ వీరాంజనేయ స్వాముల వారికి. మా పసి పిల్లల ప్రాణాలు నీవయ్యా చిన్ని రాజా. మా పసి పిల్లల ప్రాణాలు నీవయ్యా చిన్ని రాజా. కాపాడితివి నీవు నీకు సాయము చేతు చిన్ని రాజా. హా రాజా, వింటున్నా మరి? కాపాడితివి నీకు నీకు సాయము చేతు చిన్ని రాజా. జై వీరాంజనేయ స్వాముల వారికి.
ఓ పక్షిరాజా, ఏమంటున్నావు మరి?
హా రాజా, మా పసిపిల్లల ప్రాణాలు కాపాడితివి, నీకు కాపాడినందుకు నీకు ఏ సాయం చేసేదాన్ని కదా.
కాపాడినందుకు నీకు కూడా మేము సాయం చేస్తాం.
నీ యొక్క పిల్లలు కాపాడినందుకు నాకు మాత్రం సాయం చేస్తానంటున్నావా మరి?
అవును కదా రాజా.
ఎలాగో మరి.
ఎట్టుమనే తెలుపు కదా.
మీ పసి పిల్లల కేకాలు వినగానే
జై వీరాంజనేయ స్వాముల వారికి. మీ పాసే పిల్లలకే కాలో వినగానే పక్షిరాజా, మీ పసి పిల్లలకే కాలో వినగానే పక్షిరాజా.
పైకి చూడగా కనిపించే పైకి చూడగా కనిపించే నాగన్న, పైకి చూడగానే కనిపించే నాగన్న.
ఆ,
పైకి చూడగా
పైకి తోటగా నాకు కనిపించే నాగన్న పక్షిరాజా. ఆ పైకి తోటగా నాకు కనిపించే నాగన్న పక్షిరాజా. జై వీరాంజనేయ స్వాముల వారికి. ఓ పక్షిరాజా, ఆ యొక్క మీ పిల్లల కేకలు వినగానే ఆ పైకి చూడగా నాకు కనిపించిండు కదా నాగరాజు మాత్రము.
హా రాజా,
అప్పుడు ఆ యొక్క నాగరాజు కనిపించట.
పైకి చూడగానే నీకు కనిపించిండు నాగరాజు.
అవును కదా, అప్పుడు మాత్రం నేను నాగరాజును చంపి కదా.
అదేవిధంగా నా యొక్క విచారం కదా మరి.
చేసిన మేలుకు నీకు సాయం చేస్తు.
జై వీరాంజనేయ స్వాముల వారికి. చేసిన మేలుకు నీకు సాయము చేతు చిన్ని రాజా. చేసిన మేలుకు నీకు సాయము చేతు చిన్ని రాజా.
నా రెక్కల పైన కూర్చొని కూకో,
నా రెక్కల పైన కూర్చుండుము నీవు చిన్ని రాజా. నా రెక్కల పైన కూర్చుండుము నీవు చిన్ని రాజా.
దండలింగప్ప అంటున్నాను.
జై వీరాంజనేయ స్వాముల వారికి.
ఓ పక్షిరాజా, ఏమంటున్నావు మరి?
హా రాజా, నాకు చేసిన మేలుకు నీకు సాయం చేతును కదా, నీకు మాత్రం సాయం చేసేదాను కదా.
నీకు మాత్రం సాయం చేస్తా, నా రెక్కల పైన కూర్చోండి.
నా రెక్కల పైన కూర్చుండము నీకు ఆ నాగలోకంలో దించేదాను కదా.
అట్లా అంటున్నావా మరి?
అవును కదా.
దండలింగప్ప.
జై వీరాంజనేయ స్వాముల వారికి. ధరణి లింగము పల్లె పురమందు వెలసిన పక్షిరాజా. ధరణి లింగము పల్లె పురమందు వెలసిన పక్షిరాజా. మరువక మా లింగవరదున్ని దలుసేదా పక్షిరాజా. మరువక మా లింగవరదున్ని దలుసేదా పక్షిరాజా. జై వీరాంజనేయ స్వాముల వారికి.
అయ్యో దండాలింగ నాగమ్మయ్య, అలా లోపల చాయ్ తాగుకుంటా ముచ్చట
ఓ పక్షిరాజా, ఆ పరమాత్మని తలుచుకొని మరి పోదాం పా కదా మరి.
పరమాత్మని తలుచుకొని పోదామంటున్నా మరి.
అవును కదా.
అలా పల్లవ అన్నారు ఇక. సరే రాజా, ఇప్పుడు నా యొక్క రెక్కల పైన కూర్చుండు.
సరే రాజా, నువ్వు ఇప్పుడు నా రెక్కల పైన కూర్చుండము కదా, నిన్ను ఆ యొక్క గంగవద్దకు చేర్చేదాను కదా.
కూకో, ఎక్కువ నీ పీటల మీద తప్తాటు. కూకో, బందోబస్తు కూకో.
లేపు నన్ను.
ఆ ఉపగడ్డ దారిని చూపించాను కదా.
ఈ యొక్క ఉపగడ్డ దారి మాత్రము ఇక్కడే ఉన్నది, ఇట్లనే పొమ్మని చెప్తున్నావు.
వెళ్ళి ఆ యొక్క నాగమణిని తీసుకుని రమ్ము కదా.
ఈ విధంగానే పోయేదాన్ని కదా మరి, ఇక్కడనే ఉండు మరి నువ్వు.
ఆ యొక్క
నాగలోకం పోయి వచ్చిందాక ఇక్కడనే ఇక్కడ దారిలో పని ఉన్నాను కదా.
సరే రాజా, ఇక్కడే ఉంటాను కదా మరి.
సుందరమున్నది ఈ నాగలోకం ఎంతో బాగా ఉన్నది.
జై ఆంజనేయ స్వామి వారికి.
జై కొట్టమ్మా. ఎంత సుందరమున్నది ఈ నాగలోకం ఎంతో బాగా ఉన్నది.
ఎంత సుందరమున్నది నాగలోకం ఎంతో బాగా ఉన్నది.
ఎంత సుందరమున్నది ఈ నాగలోకం ఎంతో బాగా ఉన్నది. ఎంత సుందరముంది ఏ మందోజిగా తిన్నే. ఎంత సుందరముంది ఏ మందోజిగా తిన్నే. పక్కన వగులారా పారేటి పములారా. పక్కన వగులారా పారేటి పములారా. మెల్లగా బ్రోవగా చూడగా జాబిల్లో. మెల్లగా బ్రోవగా చూడగా జాబిల్లో. ఎంత సుందరమున్నది ఈ నాగలోకం ఎంతో బాగా ఉన్నది. ఎంత సుందరమున్నది ఈ నాగలోకం ఎంతో బాగా ఉన్నది. నిండు వృక్షములు పువ్వుల తోటలు. నిండు వృక్షములు పువ్వుల తోటలు. తీరు తీరు చెట్లు ఎన్నో రకములు. తీరు తీరు చెట్లు ఎన్నో రకములు. ఎంత సుందరమున్నది ఈ నాగలోకం ఎంతో బాగా ఉన్నది. ఎంత సుందరమున్నది ఈ నాగలోకం ఎంతో బాగా ఉన్నది.
దాటేటి పలుగురల్లో పారేటి వాగులో, పలిగేటి పలుగురల్లో దాటేటి యాగోలో, ముందుగా కదములో బంగారి దరములో, ముందుగా కదములో బంగారి దరములో, బంగారి నీనెట్టు ఎంతో ఎంత సుందరమున్నది ఈ నాలోకం, ఎంతో బాగా ఉన్నది. నాగరాజు కోట ఎక్కి దుంకేదాను. నాగరాజు కోట ఎక్కి దుంకేదాను. మేడ లోపల రాణి మెరుస్తూ ఉండేను. మేడ లోపల రాణి మెరుస్తూ ఉండేను. నెత్తి మీద మణి మెలగొచుండుచును. నెత్తి మీద మణి మెలగొచుండునురా. దానికి తెలియకుండా తీసుక వెళ్ళిపోతా. దానికి తెలియకుండా తీసుక వెళదాను. ధరణి లింగము పల్లి పురమందు వెలసిన. ధరణి లింగము పల్లి దాముణ్ణి దలుసేదా. మరువక మా లింగ వరదుణ్ణి దలుసేదా. మరువక మా లింగ వరదుణ్ణి దలుసేదా. ఎంత సుందరమున్నది ఈ నాలోకం, ఎంతో బాగా ఉన్నది. వీరాంజనేయ స్వాముల వారికి. ఆహా, సేవక, ఈ యొక్క నాగలోకము మాత్రం ఎంతో సుందరం ఉన్నది కదా.
అయితే చెప్పతరం అయి, చూడతరం అవుతుంది కానీ చెప్పతరం కాదు ఈ యొక్క నాగలోకం. నీకు ఆగకాసిందా?
ఉన్నాయి కదా. ఇప్పుడు మాత్రము ఆ నాగమణికి తెలియకుండా ఈ మణిని తీసుకొని పోయేదను నేను కదా.